నాయుడు గారు 7వ బహుమతి 6,000 రూపాయలు అందజేస్తున్నారండి.
5,000.
అలాగే 8వ బహుమతి 5,000 రూపాయలు గోనెగండ్ల మాజీ సర్పంచ్
పాయింట్లు ఏం లేవా?
శ్రీ పి రంగముని గారు 8వ బహుమతి మరి అందజేస్తూ ఉన్నారు. అలాగే 9వ బహుమతి 4,000 రూపాయలు, 6,000 మరి సాకలి లక్ష్మణ గారు దాతగా ప్రదాతగా ముందుకు అందజేస్తున్నారు. మరి నాటి కార్యక్రమంలో తిరుపతి నాయుడు గారు.
మీజీఆరా? కాదు, ఫస్ట్.
పోనీ కారు బొమ్మను, కారు బొమ్మను ముందు.
సార్ కాదు.
రైట్.
డ్రాలో మూడవ జతగా ఎలక్ట్రీషియన్ సౌండ్ పెంచనా. శ్రీ నిజాంజనేయ స్వామి ఆశీస్సులతో బైటింటి రామచంద్రయ్య గారు, పుట్టపాశం గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత ఈ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. డ్రాలో నాలుగవ జతగా సనప మాధవరాజు స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలి. కాడి కట్టుకొని సిద్ధంగా రావాలన్న. ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. పెద్ద ఎల్లప్ప గారు ఏనుగుబాల, ఆర్ నరసింహులు సుంకేశ్వరి ఐదవ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండాలి. నాలుగవ జత వారు సిద్ధంగా రావాలి. ఆహా, రావాలి, చప్పట్లు కేకలు విజయం రావాలి.
పెద్ద మంచి వెనక్కిరా. ఓ పెద్ద మంచి వెనక్కి.
నువ్వు ఇక్కడే వాస కొత్త అంటే వీడియోలో పడొద్దా?
ఇక్కడ ఆడోళ్ళు ఉండారని వస్తారు తాత. ఏం ఆడోళ్ళు ఉంటారా ఇక్కడ?
వెనక్కి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
600 అడుగుల దూరాన్ని రామచంద్రయ్య గారి ఎడ్ల జత 1 నిమిషం 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 25 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అదే పేరుతుంది వెనకేది.
ఊడలోనే పోవాలా, కొత్త ఊడ పెడితే ఏం కాదు. ఊడలో
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
ఊడలో పోతే రవ్వలు పోతుంది, కొత్త ఊడ పెడితే ఎట్ట పోతుంది?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. బైటింటి రామచంద్రయ్య గారు, పుట్టపాశం గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నటువంటి జత.
అట్టే లేదు, మనం కొట్టలేరు. ఈ మనిషి కాలగొర కాలగొర కొట్టలేరు. అడవి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న రామచంద్రయ్య గారి యొక్క జత 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అన్నా మీరు అవతల నడచండి, ఇక అవతల నడచండి, అవతల పక్క నడుచు. ఇడగ పడుతుంది ఎదురు ఊగా అడ్డం మీరు. తాత ఉందనుకో మీరు ఇంట్లో తిరిగారా? తాత ఏమైనా ఎద్దులట తాత ఉంటాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 45 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి.
నాలుగవ వారు ఎస్ఎస్ఆర్ బోల్ సాకే పృథ్వీరాజు గారు కృష్ణాపురం వాస్తవ్యులు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
నాకు పెరక్ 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 బొమ్మ అమ్మలే ఇలా పెట్టరు.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి.
ఎలాగేమైపోతుంది?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని రామచంద్రయ్య గారి యొక్క జత 5 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
లేపలేదు కొడుకు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి నాలుగవ వారు సాకే పృథ్వీరాజు గారు కృష్ణాపురం గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలి. అన్నా కాడు కట్టుకోవాలి, మీ జత కనిపించడం లేదు.
హలో మ్యాచ్నా?
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
ఎడవా నా నీకోసం పుడుతానా?
వెళ్ళాలి, లైన్ వెళ్ళాలి బాబు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్లో 1 నిమిషం 15 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి బాబు. సాకే పృథ్వీరాజు గారు కృష్ణాపురం వాస్తవ్యులు. జత కనిపించడం లేదు.
ఫైలే ఫైలే ఫైలే.
నేర్లే లేపు నీకు అతను రేపు.
నువ్వు ఎన్నికి రాయా నువ్వు చెప్తే అర్థం చేసుకో.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 1 నిమిషం 30 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. అన్నా మీరు కోర్టులో తిరగకూడదు, పెద్ద కోర్టులో తిరగకూడదు, అక్కడెక్కడ మళ్ళీ తర్వాత తర్వాత ఉంటే ఇబ్బంది అవుతుంది, తినకూడదు, బయట ఉండాలా. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్.
అయితే
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3000 అడుగుల దూరాన్ని బైటింటి రామచంద్రయ్య గారి యొక్క జత 10 నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 1 నిమిషం 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. పెద్ద కర్ర పట్టుకున్న పెద్ద ఊకుండు, వాళ్ళు తోలుకుంటారు కానీ ఊకుండు.
దాన్ని తాగుతుందా?
ఆ ఆ
అవసరమా?
హలో.
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్ లో 1 నిమిషం 50 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
సిగ్నల్ లేదు, కట్ అవుతుంది అబ్బా సిగ్నల్.
రావాలి సాకే పృథ్వీరాజ్ గారు, జత కనిపించడం లేదు, కట్టాలి మీరు. నాలుగవ జత డ్రాలో నాలుగవ జత కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత కనిపించడం లేదు, కనిపించాలి. మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. 1 2 3 3 3 నిమిషములు.
ఇప్పుడు స్టడి వదిలేస్తావు.
12వ రౌండ్ పూర్తి చేసుకుని 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్ లో 2 నిమిషముల 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే, చివరి 2 నిమిషములు మాత్రమే. నా సైడ్
నీకు రేపు
ఆ?
చూసుకో.
13వ రౌండ్ పూర్తి చేసుకున్న 3900 అడుగుల దూరాన్ని.